పేపర్లు నిండుతున్నాయా?
హ్మ్.
ఆ పనులు చేసేటటువంటి ఉద్యోగులకు పని దొరికింది కదా. అట్లాగే దానికి సంబంధించినటువంటి పై పనులు చూసుకునేటటువంటి ఏదైతే ఆ సమీక్షలకు సంబంధించిన భోజనాలు, లేకపోతే అదేది టిఫిను, ఈ పెట్టేటటువంటి ఆ క్యాంటీన్ వాళ్ళకు బెనిఫిట్, ఏది సమోసానో టీనో ఇవ్వాలా, ఆ మంచినీళ్ళ బాటిల్స్ ఇవ్వాలి, వాళ్ళకు బెనిఫిట్.
హ్మ్. హ్మ్. అవును. అదే. హ్మ్.
ఆయా వర్గాలు ఉపాధి పొందుతున్నాయి అనుకుంటే సరిపోయా మనం.
హ్మ్. అంతే. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కూర్చోమనండి, ఆయన కూడా మొన్న కూడా వెళ్ళారు కదా, ఎంతసేపటికి అక్కడ వస్తున్నాయన్నీ ఏంటి?
హ్మ్.
భూ వివాదాలు.
అవును.
ఏది పరిష్కారం? ఏం పరిష్కారం?
హ్మ్.
మేము అక్కడ పెట్టాం, కింద పెట్టాం, కింద స్థాయిలో మళ్ళీ పెట్టాం, ఏమైంది? నువ్వు ఎన్ని పెడితే ప్రయోజనం ఏంటి? నాకేంటి పరిష్కారం? నా పక్కనోడు 2 గజాల స్థలం తీసుకున్నానని చెప్పాను, నేను కంప్లైంట్ ఇచ్చాను. వాడి దగ్గరికి వెళ్తే ఆడి రిజిస్ట్రేషన్లో ఇంతే ఉంది వాడి భూమి. ఇప్పుడు వాడి దగ్గర 100 గజాలు ఉందండి, ఇతను 2 గజాలు నాది లాక్కున్నారు అన్నాడు. అంటే అతని దగ్గర 102 గజాలు ఉండాలి కదా, కానీ అతని దగ్గర 100 గజాలే ఉంటుంది,
హ్మ్. హ్మ్.
ఇతని దగ్గర 98 గజాలే ఉంది. అంటే ఈ 2 గజాలు ఎటో యువతలో ఎవడికో కలిసింది.
హ్మ్.
ఇది చెయ్యాలంటే సర్వే టోటల్గా చేయాలి.
అవును.
ఇది చెయ్యాలంటే అధికారులు అదే పని మీద ఉండాలి. ఇక్కడ ఏమైపోతుందంటే బాబు గారు వచ్చినప్పుడు అధికారులు పని చేసుకోలేరు, చేయనీరు. పొద్దు నుండి సాయంత్రం దాకా సమీక్షలే రావడం. రేపు చంద్రబాబు గారి సమీక్ష, వీళ్ళు దానికోసం 2-3 రోజులు ప్రిపేర్ అవ్వాలి. ఎందుకు? సీఎంతో కదా, దానికోసం ఈ మ్యాటర్ అంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాత పోనీ అక్కడ ఏమైనా మాట్లాడిస్తారా? అక్కడేముండదు. అక్కడ రాజకీయ ఉపన్యాసం ఉంటుంది. ఇదివరకు విధ్వంసం జరిగింది, దుర్మార్గం జరిగింది.